హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నా పేరైతే లక్ష్మి. మీరందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే వచ్చేసి నిన్న ఒక వీడియో పెట్టాను కదా, యూట్యూబ్ వచ్చేసి ఇంత పెద్ద వార్నింగ్ ఇస్తుందా అని ఒక వీడియో పెట్టినందుకు చాలామంది రెస్పాన్స్ అయ్యారు, చాలామంది బాగా వీడియోని చూశారు. కొద్దిగా సపోర్ట్ వీడియో కామెంట్లు కూడా వచ్చాయన్నమాట. చాలామంది లైక్ కూడా చేశారు, చాలా సపోర్ట్గా నిలిచారు. అలాగే వచ్చేసి నేనైతే నిన్న చెప్పాను కదా, ఇలా వచ్చింది, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదని చెప్పిన తర్వాత వచ్చేసి మేము ఇంకా నిన్నంతా ఆలోచన చేసుకొని ఇంకా కొంతమందిని అయితే కనెక్ట్ అయ్యాము. పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉంటారు కదా, వాళ్ళని అందరినీ కొంతమందిని కనెక్ట్ అయ్యాము. కొంతమందిని కనెక్ట్ అయితే వాళ్ళల్లో వచ్చేసి కాల్ మీ ఆఫ్ చేయమని కొంతమంది కాల్ మీ ఆఫ్ చేస్తే చాలామంది రెస్పాన్స్ కాలేదండి. అలా కాకోకుండా ఏం చేయాలబ్బా అని అనుకున్నప్పుడు ఒకరైతే కనెక్ట్ అయిపోయారు. చాలాసేపు అది ప్రయత్నించి కూడా అయితే ఒకరైతే కనెక్ట్ అయ్యారు. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి అవన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇదండి ప్రాబ్లం అని చెప్పాము. ఆయన కాల్ మీ ఆఫ్ చేస్తే కనుక ఖచ్చితంగా మనం అనేది కొద్దిగా అమౌంట్ ఎక్కువ వేసుకోవాలండి, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. ఎందుకంటే మామూలుగా కాల్ మీ యాప్కి ఎంత కట్ అవుతుంది అక్క అని మీరు అడుగుతారేమో, చాలానే కట్ అవుతుందండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. అలాగని చెప్పేసి కాల్ మీ యాప్లో మళ్ళీ డబ్బులు వేసి మాట్లాడామండి. మాట్లాడింటే వాళ్ళు వచ్చేసి చేయడమేమో చేస్తాము, కొద్దిగా టైం పడుతుంది, అలాగే వచ్చేసి కొద్దిగా అమౌంట్ అడిగారు. సరేలే అని చెప్పేసాము. ఇంకా నేను ఒక్కదాన్ని సరే అని చెప్తే కాదు కదండి, ఇంకా మా ఆయన వచ్చేసి మళ్ళీ చెప్పాలి. ఆయన ఏం డిసిషన్ తీసుకుంటారో ఇంకా నాకు అర్థం కావడం. మొత్తానికైతే నేనైతే ఎట్లాగో ఇంత దూరం వచ్చాం కదా, కొద్దిగా అమౌంట్ ఏముంది, పోతే పోనీలే చేపించుకుందామని అనుకున్నాము. కానీ ఇంకా మా ఆయన ఏమంటాడో ఇంకా తెలియలేదు. మొత్తానికైతే ఈరోజు ఏదో ఒకటి చేసి వాళ్ళని కనెక్ట్ అయ్యి నా ఛానల్కి ఏం ప్రాబ్లం ఏంటి, నేను ఏమైనా చేయకూడని దాంట్లో అంటే తప్పుగా కంటెంట్ తప్పుగా కానీ మాటలు కానీ అంటే వేరే వాళ్ళ దాంట్లోంచి తీసుకొచ్చి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం కానీ ఇలాంటివన్నీ ఏం లేకోకుండా ఏమన్నా పెట్టానా పొరపాటుగా, అలాగే మొత్తం ఒక్కసారి ఛానల్ చూసి ఏమన్నా ఇంకా మనకు మిస్టేక్ అయింటాయి కదా, తెలిసి తెలియక ఏమన్నా మిస్టేక్ అయింటే మటుకు అన్నీ ప్రతి ఒక్కటి చూసి మాకు చెప్పండి సార్ అని వాళ్ళని రిక్వెస్ట్ అడిగాము. వాళ్ళైతే మళ్ళీ కాల్ మీ యాప్లో కాల్ చేయమన్నారు. కాల్ మీ యాప్లో కాల్ చేయాలంటే మనకి మామూలు విషయం కాదండి అబ్బా. తెలియని వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది, తెలియని వాళ్ళు ఏమనుకుంటారు అంటే కాల్ మీ యాప్ ఏముంది, మహా అంటే ఒక 20 30 అంటే కొద్దిగా అమౌంట్ అనుకుంటారు. కానీ మనం ఎంతసేపు మాట్లాడితే అంత డబ్బులు ఉంటాయి అని చెప్పేసి ఇంక ఎలాగో అలా కాల్మీ యాప్లో అయితే మాట్లాడాము. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఓకే అన్నారు. ఈ రోజు అయితే ఏం జరుగుతుందో, మా ఆయన ఏం డిసిషన్ తీసుకుంటాడో అర్థం కాదు. ఖచ్చితంగా అర్థం ఏం చెప్తాడో, మా ఆయన ఏం చెప్తాడో, సరేలే పోతే పోనీ డబ్బులు కట్టేసి ఛానల్ చేయించుకున్నాంలే అనేట్టుకుంటే దేవుని దయ వల్ల నాకు పెద్ద సంతోషంగా ఉంటుంది. అలాగే ఈరోజు సండే నేనైతే గుడికి వెళ్ళి వచ్చానండి. అంటే ఒక గుడే కాదు, మా ఊర్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి. రోజు వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూనే ఉన్నాను, కానీ రోజు ఇలాగే అయిపోతుంది, ఎనిక్కెనిక్కే పోతుంది, కానీ ఒక్కరోజు కూడా పోలేకపోయాము. కానీ ఈరోజు అయితే నడువురు పెద్దమ్మకు, సోడమ్మ తల్లికి, అలాగే ఏర్వా గంగమ్మ తల్లికి వీళ్ళందరికీ వెళ్ళి వచ్చాము సంతోషంగా. అలాగే వచ్చేసి పెద్దమ్మ తల్లికి కోడిని కూడా ప్రసాదంగా పెట్టొచ్చాము. ఇంకా అన్నీ చేసుకొని ఈరోజు మొత్తానికైతే ఇంటికి అయితే వచ్చానండి. ఇంకా వంట స్టార్ట్ చేయాలి. అలాగే యూట్యూబ్ నుంచి ఇంకా ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఎదుర్కొంటున్నారా, దయచేసి పక్కన కంటెంట్ వీడియోలు పెట్టకండి. అది ఒకవేళ మీకు అర్థం కాకపోతే వివరంగా ఒక కామెంట్ అయితే చేయండి. చాలామంది అడుగుతారు, లైవ్ చేసేప్పుడు చాలామంది అడుగుతారు, అక్క మీరు సబ్స్క్రైబర్లు ఎలా తెచ్చుకున్నారు ఇంతమందిని ఏంటి అని అడుగుతారు. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే కాల్ మీ యాప్ ఎంత పడుతుంది ఏంటి అసలు ఏమొచ్చింది ఛానల్ కానీ ఎవరైనా పర్సనల్గా కామెంట్ అయితే చేయండి, రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఈ వీడియోని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. Thank you so much. Bye bye.